సార్, వాతావరణం ఎలా ఉండబోతుంది సార్? బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది అంటున్నారు. సో దీని ప్రభావం ఎలా ఉండబోతుంది తెలంగాణపై?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిన్న నిన్నటి వరకు కొనసాగినటువంటి అల్పపీడనం ఈ రోజు కాస్త వాయుగుండంగా మారే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే మాలే ఐలాండ్స్లోనే ప్రస్తుతం ఇది కొనసాగుతుంది. అండమాన్ నికోబార్ దీవుల్లో ప్రస్తుతం ఇది కొనసాగుతుంది. రానున్న నలభై ఎనిమిది గంటలు మరింత బలపడే అవకాశం కూడా కనిపిస్తుంది. సో దీని ప్రభావం ముఖ్యంగా ఇటు తూర్పు తూర్పు తీరంలో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎక్కువగా కనిపించే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే మన తెలంగాణకు వచ్చేసరికి పొడిబారిన వాతావరణం ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క కనిష్ట ఉష్ణోగ్రతలు మాత్రం స్వల్పంగా పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. దీనివల్ల మనకి చలి తీవ్రత కూడా తగ్గి రాత్రిపూట ఉష్ణోగ్రతలు అనేవి పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది.
సార్, ఇది తుఫాన్గా మారితే ఎక్కడ తీరం దాటే అవకాశం ఉంది సార్?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క ఉష్ణ ఉష్ణమండల తుఫాన్లు అనేవి అంచనా వేయడం ఒక సవాల్తో కూడుకున్నది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఇది ఈ తుఫాన్ ఎప్పుడైతే మూవ్ అవుతుందో దీనికి అనుసంధానంగా ఇక్కడ కూడా మనకి కొమరిన్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకు ఒక శ్రీలంక ఇటు ఒక పరిసర ప్రాంతాల్లో కూడా ఇప్పుడు ఒక ఉపరితల చక్రవాకం అనేది కొనసాగుతుంది. రేపటికల్లా కూడా ఇది కాస్త అల్పపీడనంగా మారే అవకాశం కూడా కనిపిస్తుంది. దాదాపు ఇది కనుక ఏర్పడితే మనకి దాదాపు రెండు, ఒకటి అల్పపీడనం, ఒక వాయుగుండం అనేవి కొనసాగే అవకాశం కూడా కనిపిస్తుంది.
సార్, తెలంగాణలో గత మూడు రోజుల నుంచి కూడా చలి తీవ్రత తగ్గింది. సో ఇట్లే ఉంటుందా? మనకి ఏమైనా చలి తీవ్రత పెరిగే అవకాశం ఉంటుందా?
రానున్న ఏడు రోజులు కూడా చలి తీవ్రత అనేది ఒక విధంగా రాత్రిపూట కనిష్ట ఉష్ణోగ్రతలు కానీ శీతల గాలులు కానీ తగ్గుముఖం పడతాయని చెప్పొచ్చు. ఒక విధంగా దీనివల్ల పొడిబారిన వాతావరణం కూడా కొనసాగుతుంది. సో అయినప్పటికీ కూడా మనకి సుమారు ఇరవై ఈ నెల చిర చివరికల్లా కూడా ఈ దక్షిణ తెలంగాణలో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది.
సార్, మనం చూసుకోవచ్చు ఉత్తర గాలులు వీయడం తక్కువైన తర్వాత ఇప్పుడు తూర్పు నుంచి గాలులు వీస్తున్నాయి అంటున్నారు. అంటే ఇది ఎప్పటి వరకు అవకాశం ఉంటుంది మనకి?
యా ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి ఒక అల్పపీడనమేమో శ్రీలంక కొమరిన్ ఏరియాలో కొనసాగుతుంది. ఇంకొకటి వచ్చేసరికి మాలే ఐలాండ్స్ దగ్గరలో ఇది అండమాన్ నికోబార్ దగ్గరలో కొనసాగుతుంది. ఇది ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే పశ్చిమ వాయువ్య దిశగా కదలాడే అవకాశం కూడా కనిపిస్తుంది. సో రానున్న నలభై ఎనిమిది గంటలు మరింత బలపడే అవకాశం కూడా కనిపించడంతో ఈ యొక్క ఈ యొక్క తీరం వెంబడి ప్రాంతాల్లో ఇప్పటికే ఈ యొక్క వర్ష తీవ్రతను గురించినటువంటి హెచ్చరికలు జారీ చేయడం అనేది జరిగింది.
అంటే తెలంగాణకు సంబంధించి ఏమైనా వర్ష సూచన ఉందా సార్? ఈ తుఫాను వల్ల ఏమైనా వర్షాలు కురిసే అవకాశం ఉందా?
తెలంగాణకు వచ్చేసరికి ఈ నెల చివరికల్లా కూడా మనకి తేలికపాటి జల్లులు ఉండే వచ్చే అవకాశం కనిపిస్తుంది.
సార్, ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ వింటర్ సీజన్లో ఇక చలి తీవ్రత మళ్ళీ ఎప్పటి నుంచి పెరుగుతుంది?
సర్వసాధారణంగా మనకి నవంబర్లో వచ్చేసరికి ఏంటంటే మనకి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తారీఖులు మినహాయించి మిగిలిన రోజుల్లో మనకి సాధారణ సగటులోనే ఈ యొక్క చలి తీవ్రత అనేది కొనసాగింది. సో మళ్ళీ మనకి డిసెంబర్ నివేదిక వస్తే మనకి ఒక అంచనాకు రావచ్చు. డిసెంబర్ పదిహేను నుంచి కొంచెం చలి ఎక్కువగా ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది.
ఓకే.